హలో గణేష్ అన్న, వినిపిస్తుందా? ఆ, ఈ ఏంటన్నా ఈ సారోళ్ళు పింఛన్లు ఇవ్వద్దు అంటున్నారు వీళ్ళందరికీ.
అంటే మనం మన ఆయన విజయసాయి రెడ్డి మన నాయకులు అంతా అన్నారు కదా, ధనమాన ప్రసాద్ వీళ్ళంతా, అంటే మన వైసీపీకి సంబంధించిన వాళ్ళు తొమ్మిది శాతం మంది వాలంటీర్లుగా ఉన్నారు అని చెప్పేసి ఆ దాన్ని మన ఎలక్షన్ కమిషన్ దృష్టిలో పెట్టుకొని ఆ ఎన్నికల మామూలుగా ఎన్నికల విధులకు ప్లస్ సంక్షేమ పథకాలు ఇవన్నీ పంచడానికి, పింఛన్లు డోర్లు ఇవన్నీ పంచడానికి దూరంగా పెట్టారనమాట.
ఆ, ఆ, ఆ. అవును అవును. ఆ,
వీళ్ళు పాల్గొనొద్దు అని చెప్పి.
ఓ- ఓకే ఓకే
మనం పంచడానికి పోయినాం అనుకో, డబ్బులు పంచినట్టు అవుతుంది కదా, ఆ ఓట్ల కోసం డబ్బులు పెంచినట్టు అవుతుంది అని చెప్పేసి వాళ్ళు అట్లా దూరంగా పెట్టి మనం మళ్ళీ బెదిరిస్తామని చెప్పి ప్రజలని, లేదా వైసీపీలో ఏంటి చెప్పేసి.
అవునవును, కరెక్ట్ కరెక్ట్. కానీ మన మన కానీ మన నాయకులు ఏమంటారంటే చంద్రబాబు నాయుడు లెటర్ రాశారు, ఆ, ఇలాగా పంచొద్దు అని అంటున్నారు, టీడీపీ వాళ్ళు ఇట్లా చేస్తున్నారు అని అంటున్నారు.
అవునా? ఎప్పుడు చెప్పాను నీతో?
ఆ, అదే ఆ అన్న మామూలుగా ఎమ్మెల్యే దగ్గర ఉంటాడు కదా అన్న.
అవునవును, నువ్వు రాలేదు, నువ్వు నేను నేను కూడా తీసుకోవాలి అనుకున్నాను మీటింగ్ కి. మీ నాయన ఏదో పొలంలో పని అని చెప్తే నేను విలువలేదు.
ఓకే.
మేము పోయినాంలే, ఏడు మంది పోయినాం, మన వాలంటీర్లు అందరం పోయింటిమి.
ఆ,
పోయింటి ఇదే మాట ఇట్లా ప్రచారం చేయండి, చంద్రబాబు అంటే టీడీపీ వాళ్ళే ఆగిపోయింది, వాళ్ళు ఇవ్వద్దని చెప్పారు.
ఆ, ఉమ్,
అదే మేము ఉంటే మేము కూడా తరిగి ఇచ్చేవాళ్ళం కదా, ఇట్లా చెప్పమని ప్రజలకు వాళ్ళు ఏం చెప్తుంది, టీడీపీ కొట్టేయకుండా చేయండి అని చెప్పేసి ప్రచారం చేయమని చెప్పి చెప్పారనమాట.
ఆ, ఉమ్.
అట్లా మేము ప్రతి ఒక్కరు ఆల్రెడీ మేము స్టార్ట్ చేసినాం, నువ్వు కూడా మీ ఇంట్లో స్టార్ట్ చేయి అందరు.
ఆ, సరే అన్న, సరే. కానీ బాగా వాడి దుబ్బేస్తున్నారు అన్న మమ్మల్ని, నిజంగా చెప్పాలంటే. ఆ, ఐదు ఐదు వేలు ఇచ్చి బాగా వాడుకుంటాండ్రు. మళ్ళీ గెలిచిన తర్వాత అయినా ఉమ్, ఏం చేస్తారు?
ఏమో జీతాలు వేస్తా అంటున్నారులే, కానీ మనం ముందు మన ప్రభుత్వం రావాలా, జగనన్న గెలిచా గెలవాలా, జగనన్న గెలిస్తేనే మనకి ఏదైనా కానీ.
ఆ, అవును, కనీసం ఈసారి అవునవును కరెక్ట్.
మళ్ళీ మనల్ని వాలంటీర్ తీసుకుంటా అంటున్నారు కదా, మనం మనం గెలవాలన్నమాట.
అవును,
టీడీపీ అనేది గెలవకూడదు.
టీడీపీ గెలిస్తే టీడీపీ గెలిస్తే ఏమైతుందంటే అసలు ఉన్నట్టువే తీసేస్తారన్న వీళ్ళు, వాలంటీర్లు మొత్తం తీసేస్తారు.
ఎట్టి పరిస్థితుల్లో మన మన జగన్ గెలవాలి. ఆహా లేదు, చంద్రబాబు వాలంటీర్ కొనసాగిస్తున్నా అంటున్నారులే, కొనసాగిస్తాను జీతం ఇస్తా అంటున్నారు, ఎన్ని కాదు కానీ మనం వాళ్ళు పెంచినా మన జగన్ గెలవాలా, మనం గెలవాలంటే మనం ఏం చేయాలా, కంపల్సరీ ఇట్లా పింఛన్ లేకుండా చంద్రబాబు అడ్డుకున్నాడు, టీడీపీ టీడీపీ వాళ్ళు ఇవ్వకుండా చేశారని చెప్పేసి మనం ఆ విధంగా ప్రచారం చేసుకోవాలి.
ఉమ్, అవును అవును. అంతే అంతే.
ఇప్పుడు మన వాళ్ళకి తెలిసిందే, ఇప్పుడు మనకి ఎప్పుడైతే ఐదు వేలు ఇవన్నీ ఇచ్చిన ఊరికే నెల నెల ఐదు వేలు ఇచ్చినాయి కదా మనకి, వాళ్ళ ఎమ్మెల్యే ఏమన్నా సరే మీరు చేసుకొని చిన్న పని కాంటాక్ట్ చేసుకుని మీ ఊర్లో అని చెప్పి ఏమని చెప్పారు.
ఉమ్, ఉమ్.
మనం అవన్నీ చెప్పుకోకూడదు బయటికి. కానీ నెక్స్ట్ అయినా ఏమో చూస్తా అంటున్నారు, మన ఎమ్మెల్యే అయితే చెప్పాడు, నెక్స్ట్ కంపల్సరీ మనం గెలిస్తే మీకు ఏదైనా చేస్తామా జగన్ మామూలు వాలంటీర్లు చేయాలని చెప్పేసి ఉన్నాడు అని చెప్పేసి పార్టీకి సేవ చేయండి.
ఓకే. అవును, కా- మనమే కాదన్నా, మనమే కన్నా సీఎం తర్వాత కీలక పాత్ర పోషిస్తాడు దీంట్లో.
కరెక్టే, కానీ ఈ లోకల్ నాయకులకు మన మీద అంత ఏడుపు అనమాట.
అవునవును
మన ప్రజలు మన దగ్గర అందరూ వాలంటీర్ల దగ్గరికి పోతుందని చెప్పేసి వాళ్ళు అట్లా ఆ విధంగా ఉంది.
అవును.
కానీ వీళ్ళు ఏమంటారు, మన ఎమ్మెల్యే ఏమైనా కంపల్సరీ మీరు చేయాలమ్మా, వాలంటీర్లు చాలా మంచి పరిస్థితి ఉంటది, జగనన్న మీ మీద చాలా నమ్మకం పెట్టుకున్నాడు. వేరే అన్న ఉండాలి, ఒరే నాయన మీకు పోక కేసు పెడుతుంది, మీరు పార్టీకి పనిచేసినా మీ ఉద్యోగాలు పోతాయని చెప్పేసి అంటున్నారు. అదే ఏం చేయాలో అర్థం కాలే. కానీ తప్పదు, మనం
కాదు, ఇప్పుడు ఇప్పుడు తీసేస్తాడు, మళ్ళీ మన గవర్నమెంట్ వచ్చేది మళ్ళీ వేస్తారు కదా. ఒకవేళ
వేస్తారు వేస్తారు రాకపోతే ఇప్పుడు మనం చేరుకోవాల్సింది వస్తుంది తెలుసా, అది కూడా ఆలోచన చేసుకోవాలా.
చేయాలి, మళ్ళీ తప్పదన్నా అన్ని అన్ని తెగించేసినాం మనం.
తప్పదు, మనం ఏదో మన పార్టీ తెగించేసినాం కాబట్టి అదే చేద్దాం
ఓకే, నేను చెప్తాను నేను చెప్తాను నేను ఈరోజు సాయంత్రం వెళ్ళి సాయంత్రం వెళ్ళేసి ఒకరికి ఒకరికి చెప్తాను.
చెప్పు, అలాగే బాగా చెప్పు. మన ఊరు మన మొత్తం మన సత్యపడిలో ఒక వంద ఓట్లు కూడా రాకూడదు, మూడు వేల ఓట్లలో వంద ఓట్లు కూడా రాకూడదు.
ఓకేనా, బాయ్.
సరేనా?